హాయ్ అండి.
హాయ్.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు ఒక ఫుల్ బాటిల్ మీద 40 రూపాయలు మద్యం రేట్ అయితే పెంచడం జరిగింది.
అవును. అవును.
అంటే మీరేమనుకుంటున్నారు?
మద్యం రేటు పెంచడము మంచిదే. ఎందుకంటే ఇప్పుడు తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇప్పుడు అది రేట్లు పెంచితే కొంచెం మానేస్తారు కదా, మానేస్తే బాగుంటది. అయినా మానరు, అప్పులు చేసైనా ఇంట్లో గోల్డ్ అమ్మైనా తాగుతారు. కానీ ఎట్లా రేట్లు పెంచినా గానీ మానట్లేదు. కానీ అలాగన్నా చాలా మంది తాగుతుంటారు. ఇప్పుడు పిల్లలు చూస్తున్నారు, కాలేజీ పిల్లలు కూడా తాగడం స్టార్ట్ చేశారు. దాని వల్ల ఇంకా అందరు పిల్లలందరూ చెడిపోతున్నారు. చిన్న నేను మొన్న చూసాను ఇక్కడ, నిజంగా షాక్ అయిపోయినా తెలుసా, వైన్ షాప్ దగ్గర ఇంత ఇంత పిల్లలు అక్కడే కూర్చొని అక్కడే తాగుతున్నారు. ఇప్పుడు మద్యం రేట్లు పెంచినా గానీ ఒకవేళ తాగుడు మానేస్తారంటే అది కలలో మాటనే. అంటే మానేస్తే మంచిది, అవునా కాదా? ఇంకా పెంచితే మంచిదే, కానీ తాగడం మానేసే వాళ్ళకి ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇంకా
అంటే ఇప్పుడు ఇలా పెంచుకుంటూ పోతుంటే అంటే చిన్న పేద తరగతి వాడు, చిన్న మధ్య తరగతి వాళ్ళకు చాలా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంది కదా.
అవును, ఇప్పుడు ఇబ్బంది అయ్యే దేని గురించి ఇబ్బంది
అంటే ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఒక అల్లుడు వచ్చినా లేదంటే ఎవరన్నా రిలేషన్ చుట్టాలు వస్తే కనీసం
అంటే మందు పార్టీ ఇవ్వాలని దానికి ఇబ్బందా? ఎక్కడన్నా బిర్యానీ పార్టీలో ఏదో వంటలు చేసి పెట్టి, పిండి వంటలు చేసి పెట్టి మర్యాదలు ఇవ్వాలి. కానీ ఇదేందయ్యా వెరైటీగా మందు పార్టీ, అల్లుడు వస్తే మందు పార్టీ ఇవ్వడం, ఇది కొత్తగా క్వశ్చన్ వేస్తే నేనేం చెప్పాలి దాని గురించి?
అంటే తెలంగాణ అంటే అడుగుతా,
చికెన్ దాంతో పాటు మందు ఇవ్వాలని మీరు అంటున్నారు, అవునా?
చెప్పండి.
మందు తాగి అల్లుడికి మళ్ళీ అడగండి.
ఒక్క నిమిషం, అడుగుతా. అయితే వాస్తవానికి ఏముంటదంటే తెలంగాణలో మందు అనేది దసరా కానీ అంటే అది ఏ ఫెస్టివల్ అయినా కూడా తెలంగాణలో మద్యం అనేది కొంచెం కంపల్సరీగా అవసరం. అంటే అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళిన మద్యం అనేది తెలంగాణలో ఎక్కువ సేల్ అవుతుంది.
అవసరమే. అవును అవును, సేల్ అవుతుంది. ఇప్పుడు మీరు వేసిన క్వశ్చన్ ఏంటి? అల్లుడు కొత్తగా ఇంటికి వస్తున్నాడు, మామగారేమో నాటికోడి చికెన్ చేపిచ్చి బిర్యానీలు చేపిచ్చి అలాగే అల్లుడికి ఒక ఫుల్ బాటిల్ తెప్పించి మా స్వాగతం పలికి మందు పోయాలని చెప్పి ఈ తెలంగాణలో ఉందని రూల్స్ అంటున్నారు. తర్వాత ఫుల్లుగా తాగి ఆయన కూతుర్నే దంచడం జరుగుతుంది. అదే కదా మీరు అడిగే క్వశ్చన్. నేను అదే చెప్తున్నా మీకు. అంటే కూతుర్ని తిట్టబాదాలని చెప్పేసి అల్లుడు మామనే మందు తాపిచ్చి బిడ్డని నా బిడ్డని కొట్టయ్యా అని చెప్పేసి ఇంట్లోనే కొట్టించేలా ఉన్నారు మీరు వేసే క్వశ్చన్ నాకు చూస్తుంటే. మరి
అంటే వాస్తవానికి ఎందుకంటే అంటే పురాతన కాలం నుండి కూడా చాలా మంది అదే ఆనవాయితీగా తీసుకొచ్చి ఉండేవాళ్ళు.
అవును, అయితే నేనే
అంటే మీరు అదే దీన్ని మీరు స్వాగతిస్తున్నారా లేకుంటే ఇలా పెంచడం వల్ల మంచి జరుగుతుంది అంటున్నారా?
పెంచడము, రేట్లు పెంచితే మంచిదే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన చూసాము, లాక్డౌన్ లో చాలా మంది చాలా రకాలుగా నష్టపోయారు. ఎవరి దగ్గర అందరు లాస్ అయిపోయారు. కానీ ఈ మందు రేట్ పెంచితే గవర్నమెంట్ కి లాభమే, కాదనట్లేదు నేను. ఏంటంటే కొంచెం తాగే వాళ్ళకి, తాగే వాళ్ళు మానేస్తే దీని వల్ల కొంచెం మానేస్తే బాగుంటదని పెంచిన నష్టం ఏం లేదు, పెంచొచ్చు. కానీ తాగుడు మానేస్తే ఇంకా మంచిది అనిపిస్తుంది.
అంటే ఎందుకు పెంచారు అనుకుంటున్నారు అసలు?
ఎందుకు పెంచారంటే ఇంకా నేనేం చెప్పాలి?
అంటే రాష్ట్రం అప్పులలో ఉందని మొన్న 2-3 రోజుల క్రితం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అంటే రాష్ట్రం దృష్ట్యా పెంచారా లేకంటే అంటే ఇది ఎందుకు పెంచారు అసలు?
అవునవును. అంటే ఇప్పుడు మనకి ఆదాయం వచ్చేది ఒక్క దీంట్లోనే, లిక్కర్ లోనే వస్తది, అవునా కాదా?
అవును అవును,
ఇవి ఒక వైన్స్ దీంట్లోనే మనకి ఇయర్లీ 70% వస్తది.
70% వస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ నా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు అని చెప్పి చెప్తున్నారు.
అవును
కానీ దానికి కూడా ఒక కారణం ఉంది.
అవును.
ఇప్పుడు మన కేసీఆర్ గారు చాలా లక్షల కోట్లు అప్పు చేసేసి ఇక్కడ నుంచి డబ్బు విదేశాలకు కూడా తరలించారు. ఇప్పుడు సచివాలయం కట్టారు, 600 కోట్లు, అంతా అప్పులే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయింది ఎందుకు? ఆయన తినడానికి, ఆయన ఏదో సంబరాలు జరుపుకోవడానికి కాదు ఆయన అయింది. ఈయన కట్టిన అప్పులు ఆయన తీరుస్తున్నారు ఇప్పుడు. అందుకు ఆయన దగ్గర ఏం లేదు. ఇప్పుడు 4 సంవత్సరాలు ఉన్న ఈ అప్పులు అనేది ఈయన చేసినప్పుడు, కేసీఆర్ గారు చేసిన అప్పులు పాపం రేవంత్ అన్న తీర్చాలని చెప్పేసి ఈ విధంగా పెంచి ఉండొచ్చు కదా. దీంట్లో వచ్చే లాభము ఏదో మొత్తం అప్పులు తీర్చేసి ఏదో మళ్ళీ మనకి ఏదన్నా పేదవాళ్ళకి చేయాలని ఆయన మైండ్ లో కూడా ఉంటుంది కదా. అది కూడా మనం కారణం అనుకోవచ్చు కదా.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు మద్యం రేటు నుండి వచ్చిన డబ్బులు వివిధ సంక్షేమ పథకాలకు అంటే ఇస్తారంటున్నారా?
ఇస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇప్పుడు పేదవాళ్ళకి ఆయన 6 పథకాలు పెట్టారు, ఆయన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఆయన చూస్తున్నారు. కానీ ఆయన ప్రతి ఒక్కరు తిడుతున్నారు, మనం చూస్తున్నాము, తప్పుగా మాట్లాడుతున్నారు. కానీ ఆయన మైండ్ లో ఉన్న, ఆయన మనసులో ఏముందో మనము అర్థం చేసుకోవట్లేదు. ఆయన కేసీఆర్ గారు చేసిన అప్పులు ఎన్ని కోట్లు మనకు తెలుసు, అవునా కాదా? ఇప్పుడు ఆయన, ఇప్పుడు నువ్వు ఉన్నావు తమ్ముడు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు అప్పులు చేసావు, నీ డబ్బు నేను కట్టాలి, నువ్వు పక్కకి వెళ్ళిపోతావు, నీ బదులు నేను కట్టాలి, అది నేను ఎంతైనా కష్టపడి నేనే తీర్చాలి. అలాగా సీఎం గారు కూడా ఒక స్టెప్ తీసుకొని సంక్షేమ పథకాలు గాని మన పేదవాళ్ళకి ఏదైనా సరే చెయ్యాలని చెప్పేసి ఆయన చూస్తున్నారు. ఆయన మనం ఎప్పుడు తప్పుగా మాట్లాడొద్దు, ఆయన గురించి మనం తెలుసుకొని మాట్లాడాలి. మనం తొందరపడి మాట్లాడామనుకో మనకే నష్టము. దాంట్లో పెంచడంలో తప్పేం లేదు, దీంట్లో వచ్చిన ఆదాయం దేంట్లో రాదు. ఇప్పుడు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు మనకి ఏంటంటే రేవంత్ అన్న ఇచ్చిన మాట, పేదవాళ్ళకి ఇచ్చిన మాట ఆయన నిలబెట్టుకుంటే ఆయన గ్రేట్ సీఎం. నేను చెప్తున్నాను కదా, నేను అదే అనుకుంటున్నా, అదే కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు అందరికీ అంటే ప్రజల దృష్టి కూడా ఇదే ఉంది. అంటే ఈ మద్యం ద్వారా వచ్చిన డబ్బులని అంటే రాష్ట్ర ప్రజల సంక్షేమాల కోసం వినియోగిస్తారని అంటున్నారు. అంటే అది మరి అంటే న్యాయంగా జరుగుతుందని అంటారా, లేదంటే మళ్ళీ డైవర్ట్ అయ్యే అంటే ఈ డబ్బులను డైవర్ట్ చేసే ఏమన్నా అవకాశం ఉందంటారా?
100% లేదు. ఎందుకు అనుకోవాలి డైవర్ట్ చేస్తారు? వచ్చిన ఆదాయంతో ఈయన డైవర్ట్ చేయడం అనేది ఆయనకి లేదు. ఎందుకంటే హైకమాండ్ ఇప్పుడు ఆయన మన రాహుల్ గాంధీ గారు ఉన్నారు, సోనియా గాంధీ, ఆయనని వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రేవంత్ అన్న వాళ్ళకి ఒక లెక్క ఆయన ఏం చేసింది ప్రతి ఒక్క లెక్క అక్కడ చూపించాలి. కానీ వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మన రాహుల్ గాంధీ కానీ మన సోనియా గాంధీ గారు కానీ చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అలాంటప్పుడు డబ్బులు డైవర్ట్ చేయడం అనేది అది కల్లో మాట. కానీ దీంట్లో వచ్చిన డబ్బులు సంక్షేమ పథకాలు పెట్టొచ్చు. ఆయన చేసిన అప్పులు లక్షల కోట్ల అప్పులు చేస్తే ఆ దానికి ఎంత వడ్డీ, అసలు ఎప్పుడు తీరుతుంది, వడ్డీ ఎప్పుడు కడతారు పాపము, ఆయన ఎంత ఎంత కష్టపడుతున్నారో మనకు తెలుసు. అది తెలుసుకొని మనం మాట్లాడాలి, అంతేగాని తొందరపడి మాట్లాడొద్దు. అంతే కదా. రేపు పొద్దున నోరు జారి మాట్లాడామంటే ఆయన చేసిన మంచి పనులు మనం మళ్ళీ మాట్లాడుకునే రోజులు వస్తాయి. అదే ఇప్పుడే మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
అంటే రోజువారీ కూలీ చాలా కష్టపడి పని చేసి కొద్దిగా అలుపు వచ్చి ఏదో మందు తాగాలనుకుంటాడు కదా, అలాంటి వాళ్ళ గురించి ఏమంటారు?
తమ్ముడు, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మందు తాగే వాళ్ళకు కూడా నేను ఒక కౌంటర్ వేస్తాను. ఏంటి, పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళు సంపాదించిన కూలీనాలు చేసుకొని ఈ రోజు అదే డబ్బులతో ఇంటికి తీసుకోపోకుండా అతను తాగి ఎక్కడో పడిపోయి ఆ డబ్బులన్నీ సర్వనాశనం చేసి అక్కడ తల్లి ఇంట్లో భార్య పిల్లలు ఎంత పస్తులు ఉంటున్నారో మనము చూస్తున్నాము. వీళ్ళు ఇలా తాగడం వల్ల వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారో మనము చూస్తున్నాము. అదేదో డబ్బులు ఆ భార్య పిల్లల చదువుల కోసము ఆ భార్య బిడ్డలకి పెట్టొచ్చు కదా.
పిల్లల చదువుల కోసం.
పెంచడంలో తప్ప నేను అనడం లేదు, కానీ మానేసి అవే డబ్బులు మీరు భార్య పిల్లలకి పెట్టుకోండి, ఆ చదువులకి వాళ్ళ చదువులకి ఉపయోగపడతాయి కదా, వాళ్ళ చదువులు పెట్టుకోండి అని నేను అంటున్నాను. దాంట్లో తప్పేముంది తమ్ముడు? ఈ రోజు మనం మాట్లాడుకుని రేపు మన పేదవాళ్ళకి చేస్తారు, రేవంత్ అన్న 100% చేస్తారు, చెయ్యరని కాదు. ఈ రోజు నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఆయన వడ్డీలు ఈయన చేసిన పనికి, మన కేసీఆర్ గారు చేసిన పనికి ఆయన వడ్డీలు కట్టుకొని ఎంత నరకం యాతన పడుతున్నారో మనకు తెలుసు. ఆయన ఏమి తినట్లేదు, రూపాయి రూపాయి అనేది తినట్లేదు, ప్రతి ఒక్క రూపాయి అక్కడ చూపించాల్సిందే లెక్కతో సహా. అది ఏంటంటే సంక్షేమ పథకాలకి ఉపయోగిస్తారు, పెడతారు కూడా. ఎందుకంటే నేను కూడా ప్రజాభవన్ లో 6 మంత్స్ చేశాను, ఎలా ఏంటి అనేది కూడా నేను అక్కడ తెలుసుకున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అంటే ఓవరాల్ గా అంటే ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఇప్పటికైనా మద్యాన్ని పూర్తిగా తాగడం మానేయమంటారా?
100% నేను ఉన్నారు, తాగే వాళ్ళు ఉన్నారు, డబ్బున్నోళ్ళు తాగుతారు, అది చెప్తున్నా. డబ్బున్నోళ్ళు అడ్డంగా సంపాదించిన వాళ్ళు వాళ్ళు తాగుతారు, ఎంతైనా చేస్తారు. కానీ పేదవాళ్ళు కూలి పని చేసే వాళ్ళు కూడా నేనేం చెప్తున్నానంటే ఈ పొద్దున పోయి కూలి పని చేసుకుని కొంతమంది ఏం చేస్తున్నారు, ఆ డబ్బులతో తాగేసి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. అక్కడ భార్య బిడ్డలు పస్తులు ఉంటున్నారు. కానీ అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే ఇక నుంచైనా మద్యం రేట్లు పెరిగినాయి కదా, ఇప్పుడు వచ్చిన డబ్బులతో తాగే నేను డ్రింక్ చేసే వాళ్ళకి ఏం చెప్తున్నానంటే వచ్చిన డబ్బులు ఇంటికి తీసుకొని పోయి సంతోషంగా ఏదైనా పిల్లలు తీసుకొని పోయి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళని సాక్కోండి అని మేము చెప్తున్నాము. మీకు ఈ త్వరలోనే అన్న రేవంత్ అన్న అన్ని మంచిగా బీద వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తారు. ఇవన్నీ డబ్బులు నాశనం చేసుకోకండి అని చెప్పేసి నేను తాగే వాళ్ళకి ఒక సలహా ఇస్తున్నాను.
అంటే ఇలా మద్యం రేట్లు పెంచడం వల్ల పేదవాళ్ళు మద్యానికి దూరం ఉండడం వల్ల మీ జీవితాలే బాగుంటున్నాయి అంటున్నారు. సో ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి.
Okay madam, thank you so much.